హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియో AC ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా 5-6 ఇయర్స్ బ్యాక్ AC తీసుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే నిన్న మా ఇంట్లో జరిగిన వ్లాగ్ లాగే అనుకోండి, అలాంటిదన్నమాట. ఈ వీడియో నాకు నిజంగా తెలీదు కొన్ని విషయాలు. ఆ విషయాలు నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ AC మేము ఏంటంటే మెయిన్ మన ఛానల్లో AC క్లీనింగ్ ఎలా చేసుకోవాలన్న వీడియో కూడా ఉంది. ఈ AC 2017లో తీసుకున్నాం మేము. ఇది ఇప్పటి వరకు ఎలాంటి కంప్లైంట్ రాలేదు. నెక్స్ట్ ఏంటంటే నేను ఎప్పటికప్పుడు మ్యాట్స్ క్లీన్ చేసుకుంటాము. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ సమ్మర్ అయిపోయిన తర్వాత లోపల మొత్తం ఈ సెట్ అంతా వాటర్ వాష్ చేయించేసే సెట్ చేసి పెట్టేసాం. కానీ ఇప్పుడు బాగా ఎండలు బాగా వేడిగా ఉన్నాయనేసి AC వేసుకుంటుంటే అస్సలు కూలింగ్ రావట్లేదు. ఈ వీడియో ఏంటంటే కూలింగ్ రావట్లేదు, AC మార్చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ మ్యాట్స్ చూడండి ఎంత నీట్గా క్లీన్గా ఉన్నాయో. ఈ మ్యాట్స్ కూడా నేనే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాను. ఆడవాళ్ళని ఏం అవసరం లేదు. సింపుల్గా పైన డోర్ ఓపెన్ చేసి మ్యాట్ క్లీన్ చేసేసి పెట్టేసుకోవడమే. చాలా సింపుల్గా. ఆ వీడియో కూడా ఉన్నాయి, డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూడండి. ఇక్కడైతే ఏం ప్రాబ్లం లేదు, ఆ విషయం కూడా మాకు తెలుసు. AC తీసుకునేటప్పుడు అల్యూమినియం కాయిల్ ఉన్నది తీసుకోకూడదంట, మనం కాపర్ ఉన్నది తీసుకోవాలంట. కానీ మాకు అసలు తెలీదు. అప్పుడు 2017లో మా హస్బెండ్కి హ్యాండ్ ఫ్రాక్చర్ అయిందన్నమాట. తనకి సర్జరీ జరిగింది. ఆ టైంలో మాకు సమ్మర్ బాగా కావాలి. నేను కానీ మా హస్బెండ్ కానీ వెళ్ళలేదు, తన సిబ్లింగ్స్ వెళ్ళి తీసుకొచ్చేసారన్నమాట. ఇంకా అది అప్పట్లో ఎల్జీ వాడిది అప్పుడు బాగుంది అని చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి ఇవ్వడం వల్ల మేము ఇంకా మళ్ళీ మార్చలేదు, అలానే ఉంది. పర్లేదు బాగానే ఉందని అనుకున్నాం. కానీ మొత్తం అది అల్యూమినియంది కాబట్టి కంప్లీట్గా పోయిందన్నమాట. అది పోతే మనకి ఇంక AC పనిచేయదంట. లాస్ట్ టైం ఒకసారి ఇలాగే కొంచెం కూలింగ్ తగ్గుతుంది అని అన్నప్పుడు వాళ్ళు అన్నారు, అల్యూమినియం కదండి మీరు మార్చేసుకోవాలి, AC పనిచేయదు అనేసి. యాక్చువల్లీ అసలు మార్చేసి కొత్తది తీసుకోవాలనుకున్నాం. కానీ కొత్తదంటే ఇప్పుడు ఎంత కాస్ట్ ఉందో మనందరికీ తెలుసు కొత్త AC కొనాలంటే. కాకపోతే ఒక 2 డేస్ బ్యాకే మాకు మా వారి వాళ్ళ ఫ్రెండ్ చెప్పారంట, అలా ఏం అవసరం లేదు, అల్యూమినియంది ఉంది కదా అది తీసేసి కాపర్ది మనకి బయట దొరుకుతుంది, అది వేస్తే సరిపోతుందని. నిజంగా మాకు తెలీదు. ఒకవేళ అలా తెలియని వాళ్ళకి వీడియో యూజ్ అవుతుందనే నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఇది చూడండి, వాళ్ళు సెట్ చేసింది మొత్తం ఇది మాట అల్యూమినియంది. ఇది తీసేసి ఇక్కడ బ్లూ కలర్లో ఉంది కదా, ఇది కాపర్ షీట్ లాంటిది అనమాట. అది పెట్టేసి మళ్ళీ నార్మల్గా కొంత వర్క్ అది చేసేసి సెట్ చేస్తారు. ఈ కాపర్ది వచ్చేసి మార్కెట్లో మేము వాళ్ళే తెచ్చారు, 6000 అంట. అది 6000 తెచ్చి మొత్తం దానికి సంబంధించినవంతా సెట్ చేసి వర్క్ చేశారన్నమాట. ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి నేను అంత వీడియో అయితే షూట్ చేయలేదు. అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను. మొత్తం ఇదంతా సెట్ చేసి ఇదంతా చేయడానికి నియర్లీ 1.5 అవర్ నుంచి 2 అవర్స్ వరకు పట్టేస్తుంది. కాకపోతే కొత్త AC కొనడం కంటే ఇలా చేయించుకోవడం చాలా బెటర్ అనిపించింది. ఇదంతా సెట్ చేసి తర్వాత ఇదంతా పెట్టేశారన్నమాట. పెట్టిన తర్వాత ఇది గ్యాస్ కూడా పోతుంది. AC కంప్రెసర్లో గ్యాస్ ఉంటుందంట.
గ్యాస్ కూడా పోతుంది. ఆ గ్యాస్ పెట్టించుకోవాలి అంటే పెట్టించుకోవచ్చు. ఈ గ్యాస్ ఎలా పోతుంది ఏంటనేది కూడా తను చెప్పాడనమాట. ఏంటంటే ఇంక ఇక్కడ సిలిండర్లా ఉంది కదా, ఇదే గ్యాస్, దానికి కంప్రెజర్కి పెడతారన్నమాట వీళ్ళు. పెట్టిన తర్వాత ఈ గ్యాస్ లీక్ అవుతుందని మనకి ఎలా తెలుస్తుందంటే, మనకి ఏసీ రన్ అవుతున్నప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, నేను పట్టుకుంటున్నాను. ఇక్కడ ట్యూబ్ లాగా ఉంది కదా, ఈ ట్యూబ్ చాలా చల్లగా ఉంటుంది. ఫస్ట్ భయం వేసింది, కానీ తను పట్టుకుంటే ఏం అవ్వదు అన్నాడని పట్టుకున్నాను అనమాట. చాలా చల్లగా ఉంది. ఏసీ రన్ అవుతున్నప్పుడు ఇది బాగా కూల్గా ఉంటే మనకి గ్యాస్ ఏమీ లీక్ అవ్వట్లేనట్టు, బాగున్నట్టు. ఒకవేళ గ్యాస్ లీక్ అయితే దాని కింద ఇంకొక చిన్న వైర్ లాగా అక్కడ తన అబ్బాయి చూపిస్తున్నారు చూడండి, అక్కడ కనుక ఆయిల్ లాగా కానీ లేదంటే మనకి డీప్ ఫ్రిడ్జ్లో మనకి ఐస్ ఎలా పట్టేస్తుంది అలా కానీ పడితే గ్యాస్ లీక్ అవుతుందని మనం తెలుసుకోవాలన్నమాట. అలాంటప్పుడు చెక్ చేయించుకుంటే సరిపోతుంది. మాకు కంప్లీట్గా ఇప్పుడు అది షీట్, కాపర్ షీట్ ఏమో ఒక 6000 వర్క్ చేసినందుకు గాను ఏంటంటే ఏరియాని బట్టి ఉంటుంది, మనం ఇంత కాస్ట్ అని చెప్పలేం కదా. ఇప్పుడు అందులోకి సీజన్ కాబట్టి వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కూడా తీసుకోవచ్చు. 2000 నుంచి ఇంకా అబోవ్నే తీసుకుంటారు, ఉండే ఏరియాని బట్టి, అక్కడ ఉండే మనకి అవైలబుల్గా ఉండే జనాన్ని బట్టి. మనకి వర్కర్ అందరూ దొరకరు కాబట్టి నియర్లీ 8000 to 9000 లోపు మనకి ఇదైతే ఫినిష్ అయిపోతుంది. కొత్త ఏసీ తీసుకునే కంటే ఈ కాస్ట్ చాలా బెటర్ అని నాకు అనిపించింది. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత ఏసీ అయితే ఆన్ చేసాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా నార్మల్గా ఉంది, కూలింగ్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఏసీ తీసుకునే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉండదు, కానీ 6-7 ఇయర్స్ బ్యాక్ ఏసీస్ కొనేసి ఉన్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే నేను షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక లైక్ చేయండి, ఒకవేళ షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది. మా పక్కనే బిల్డింగ్లో ఇంకొక కంప్రెసర్ ఉంది చూడండి, అది రీసెంట్గా పెట్టిందన్నమాట. అంటే అది కాపర్ బేస్డే కాబట్టి అది ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పారు. ఈ ఏసీ కంప్లైంట్ ఫస్ట్లో ఒకరికి చూపించినప్పుడు ఇది ఇంకా పనిచేయదు, అల్యూమినియంది కాబట్టి మీరు కాపర్ది తీసుకుంటేనే బాగుంటుంది, ఇది డ్యూయల్ ఇన్వర్టర్ ఇంకా అసలు వేస్ట్ అండి అనేసి అన్నారు. ఇంకొకటి ఏంటంటే నాకు చాలా బాధ అనిపించింది, అంత అమౌంట్ పెట్టి కొన్నది పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకోటి కొత్తది కొనాలంటే అంత అమౌంట్ అని బాధ అనిపించింది. ఏదైనా వస్తువులో ఏదైనా ఒక పార్ట్ పోతే ఆ పార్ట్ రీప్లేస్ చేసుకోవచ్చు పర్లేదు అని చెప్పే వాళ్ళు కూడా కరెక్ట్గా తెలిసిన వాళ్ళు కూడా ఉంటే మనం కొంచెం అమౌంట్ కూడా సేవ్ అవుతాము. ఇప్పటి వరకు ఇదైతే ప్రాబ్లం లేదు, రాదు అని కూడా వాళ్ళు 100% గ్యారంటీ అయితే ఇచ్చారు. ఏసీ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను హెయిర్ ప్యాక్ అయితే వేసుకున్నాను. దీనికోసం ఏంటంటే ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుని అన్నం తీసుకోవాలి. మామూలుగా మనం వండుకున్న అన్నమే ఒక 2 స్పూన్ల వరకు తీసుకోవాలి. ఏంటంటే ఈ హెయిర్ ప్యాకు చెమట పట్టేస్తుంది నాకు, బాగా దురదలాగా వస్తుంది, డాండ్రఫ్ కూడా ఉంది నాకు, అందుకని ఇది వేసుకుంటుంటాను అనమాట. బాగా పండిన అరటిపండు ఒకటి తీసుకోవాలి. తర్వాత దీంట్లో పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు ఏంటంటే పులిసింది కాదు, ఫ్రెష్గా ఉన్న పెరుగే వేసుకోవాలి. తర్వాత దీంట్లో వేపాకుల పొడి వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి స్కాల్ఫ్ మీద ఏమైనా దురదలా ఉన్నా, ఏమైనా ఫంగస్ లాంటిది అంటే చిన్న చిన్న ఇబ్బంది ఏదైనా ఉంటే గనక ఈ ఎండ వల్ల చెమట పొక్కులు అవి వస్తుంటాయి కదా, అవి ఏమీ రాకుండా, ఒకవేళ వచ్చినా కానీ ఇన్ఫెక్షన్ లాగా ఏం అవ్వకుండా ఉంటుంది కాబట్టి. ఒకవేళ వేపాకుల పొడి లేకపోతే అలోవెరాని మామూలుగా జెల్ ఉంటుంది కదా లోపల, గుజ్జు తీసుకుని వేసుకోవచ్చు. ఇది కూడా చేదుగా ఉంటుంది కాబట్టి చేదు మనకి చాలా మంచిది. ఇది మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇలాగా పేస్ట్ లాగా తయారవుతుంది. ఇదేంటంటే జుట్టు లెంత్ని బట్టి ఇంత క్వాంటిటీ సరిపోతుంది. ఇంకా నా హెయిర్ లెంత్ కంటే ఎక్కువ హెయిర్ ఉంటే ఇంకా మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు. ఇంకొక అరటిపండు వేసుకోవడం, కొంచెం అన్నం వేసుకుంటే సరిపోతుందన్నమాట. దీన్ని నీటిలో ఇంకా నీళ్ళు ఏమి కలపకుండా ఇలానే ఉంచేసుకుని హెయిర్కి అంతా అప్లై చేసేసుకోవాలి. దీంట్లో పెరుగు వేసాం కాబట్టి, అరటిపండు అన్నీ వేసాం కాబట్టి షాంపూతోనే హెయిర్ వాష్ చేయాలి. పెట్టుకుని గంటలు గంటలు ఉంచుకోకుండా 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు అలా ఉంచుకుంటే సరిపోతుంది. ఈ హెయిర్ ప్యాక్ని ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లలకి పేలు లాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ ఎండలో తిరిగే వాళ్ళకి స్వెట్ ఎక్కువ పడుతుంది, అలాంటి వాళ్ళకి కూడా హెయిర్ చాలా బాగుంటుంది. నార్మల్గా తల స్నానం చేసేసేయడమే ఆరిన తర్వాత. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.